వతి ఆమె భర్త కాకే నారాయణ ఆమె భర్త తమ్ముడు కాకే నాగరాజు వీరిద్దరూ కలిసి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కోటమూరులోని గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర సర్వే నెంబర్ వందల వంద హండ్రెడ్తో ఒక ఐదు సెంట్ల ప్లాట్ను వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారు చేసుకొని రోజు వస్తున్నారు వాళ్ళ కర్నూలు ఉంటున్నారు అప్పుడప్పుడు వచ్చి చూసుకొని పోతున్నారు ఈ కాకే నాగరాజు అనే అతను తొంభై మూడులో చనిపోయారు కాకే నారాయణ అంటే లీలావతి భర్త మన కంప్లైంట్ భర్త రెండు వేల పదమూడులో చనిపోయారు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు వస్తున్నారు చూసుకుంటున్నారు పోతున్నారు అయితే ఈ మధ్య రీసెంట్గా ఏమైందంటే వాళ్ళు తమ ఫ్లాట్ చూసుకునేదానికి వస్తే వేరే ఒక పెట్టి వచ్చి లేదు ఇది ఫ్లాట్ మాది అని అనడం జరిగింది సో చూస్తే వాళ్ళ దాకా వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ అయితే ఉంది సో వెంటనే ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశారు అంటే మొదట స్పందనకు పోయి కలవడం జరిగింది పై యాదగారు కలిసిన కలిశారు కలిసిన తర్వాత స్టేషన్ రావడం జరిగింది వెరిఫై చేస్తే రెండు వేల పదమూడులో చనిపోయిన నా నారాయణ రెండు వేల తొంభై మూడులో చనిపోయిన నారాయణ వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై మూడులో వచ్చి రిజిస్టర్ చేయించినట్టు డాక్యుమెంట్స్ ఉంది తర్వాత ఈ నారాయణ నాగరాజు చనిపోయింది కూడా మేము ధృవీకరించుకున్నాం ధృవీకరించుకున్న తర్వాత దీన్ని లోతుగా దర్యాప్తు చేసి ఫస్ట్ ప్రాథమిక విచారణ చేశాం దాంట్లో నిర్ధారణ కావడంతో ఎఫ్ఐఆర్ చేసాం ఎఫ్ఐఆర్ అయిన తర్వాత విచారిస్తే ఈ ముద్దాయిలు ఒక పత్రికా విలేకరం చెప్పిన ఒక ముద్దాయి కల్లపరి సోమేషు బోయమధు గిడ్డయ్య నాగేష్ అనే వీళ్ళు గత చాలా సంవత్సరాల నుంచి సుమారు ముప్పై నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఆ ఫ్లాట్లో ఎవరు ఇల్లు కట్టలేదని చూసి సబ్ రిజిస్టార్ ఆఫీస్లో కొంతమంది అధికారులతో సహాయంతో దాని డీటెయిల్స్ తీసుకొని నగేష్ అనే వ్యక్తిని అప్రోచ్ అయితే ఈ మాదాసు నగేషు ఒక నారాయణ నాగరాజు అనే అతడిని ఇద్దరిని తీసుకొచ్చారనమాట నా బోయ నారాయణ పెద్ద నెల్లూరు గ్రామం తర్వాత నాగరాజు వీళ్ళిద్దరిని తీసుకొచ్చి ఈ నారాయణ ఈ నాగరాజే ఆ నారాయణ ఆ నాగరాజు అని చెప్పి డాక్యుమెంట్ తయారు చేసి కొంతమంది రిజిస్టర్ ఆఫీసు లో పనిచేసే వారి సహాయంతో ఆ ప్లాటుని రిజిస్టర్ చేయించుకుని దీన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అందుకనే ఈ ఇప్పుడైతే ఈ విషయం మా ఎస్పీ గారు డిఎస్పి గారి వద్దకు వచ్చిందో ఇటువంటి కష్టపడి శ్రమో వచ్చి సెంటు రెండు స్థలాలు రెండు సెంటు స్థలాలు మధ్య మధ్యతరగతి పేదవారి స్థలాలపై ఈ విధంగా ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి ఫేక్ మనుషులు పెట్టి చేయడం ఎటువంటి పరిస్థితుల్లో కూడా సహించరాకూడదనేది మా అధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు దర్యాప్తుని అతి చాలా త్వరగా ప్రారంభ చాలా త్వరగా కంప్లీట్ చేసి ముద్దాయిల్ని పట్టుకొని వాళ్ళ నుంచి సమాచారం రాబట్టుకొని దానికి సంబంధించిన రికార్డులు ముద్ద ఇక్కడ అరెస్ట్ చేయడం ఒకటే కాదు ఆ కేసుకు సంబంధించిన రికార్డులన్నీ తీసుకొని కాకే నారాయణ అనే అతని తండ్రి ఎవరు తర్వాత గోయ నారాయణ తండ్రి ఎవరు ఆ స్థాయిలో ఆ తండ్రి వాళ్ళ తండ్రి ఈ తండ్రి వేరే అని కూడా మనం నిరూపించి ఈరోజు ముద్దాయిని కోర్టుకు పంపించడం జరుగుతుంది ప్రజలకు విజ్ఞప్తి ఎవరైనా సరే ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభైలో మనం పొలం మనం భూములు కొని ఉంటాము వచ్చి చూసుకొని పోతుంటాం మనదే కదా మనదే కదా మనదే కదా ఎక్కడ ఉంటాం దాన్ని ఆసరాగా చేసుకుని ఈ పాత డాక్యుమెంట్లు ఉండే భూముల్ని కొంతమంది ఈ విధంగా టోర్చర్ డాక్యుమెంట్తో ఆక్రమించే అవకాశం ఉంది ఇటువంటివి ఏమన్నా మీ వస్తే మీరు వెంటనే పోలీస్ మీ సంబంధిత పోలీస్ స్టేషన్కి కానీ వన్ డబల్ జీరోకి కానీ లేకపోతే మా యొక్క ఆన్లైన్ ద్వారా కానీ లేకపో పై అధికారులు కానీ లేకపోతే స్పందన టీజీఆర్ఎస్ పబ్లిక్ రివల్స్ రిడివల్ సిస్టమ్ కానీ దేనికి కానీ మీరు కంప్లైంట్ చేస్తే మేము దాని మీద వెంటనే చర్య తీసుకుని మీకు కావాల్సినంత న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం